ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు చదువుకుందాము.
దాన్ని తీసుకొచ్చిన తీసుకువచ్చి
లేదు, ఇందును బట్టి, నీ నీతిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ భక్తిని బట్టి దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదించును గాక అంటున్నాడు.
ఆమేన్.
మరణాత, దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, ఒకప్పుడంట సౌలు బ్రతుకంట ఎట్లా ఉంది? ఇంపుగా ఉందంట. సౌలు యొక్క బోధంట చాలా ఇంపుగా ఉంది. బ్రతుకులోకి వచ్చేసరికి రాను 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 కంపులోకి వెళ్ళిపోయినట్టుగా చూస్తూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, కొంతమంది ఉంటారు, దేవునిలో వారికి ఆశీర్వాదం వస్తూ ఉన్నప్పుడు ఆశీర్వాదం అందుకొని అంతకంతకు తగ్గించుకొని అంతకంతకు ప్రభువా నేను దీనుడనని దావీదు గారు వర్ధిల్లినట్లుగా చూస్తూ ఉన్నాము. అయితే సౌలేమో దేవుడు ఆశీర్వదించిన కొలది దేవునికి ఇష్టము లేని పనులు చేస్తూ, సొంత వారికే హాని చేయాలని చూస్తూ, కీడు చేయాలని చూస్తూ బోధేమో ఇంపుగా చేశాడు, బ్రతుకేమో కంపు కంపుగా సాగిపోయిందట. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
అయితే దేవుడు నమ్మదగిన వాడు. ఎవరైనా దేవుడు నమ్మదగిన వాడు.
నమ్మదు.
ఈ పోరాటంలో ఎవరు గెలిచారు చెప్పండి?
దావీదు.
ఎవరు గెలిచారు?
దావీదు.
దావీదు గెలిచారు. ఎవరు ఓడిపోయారు?
సౌలు ఓడిపోయాడు.
నేనోడిపోనయ్యా నా పక్షానుండగా, నేను కృంగిపోనయ్యా నీవు నా తోడుండగా, నేనోడిపోనయ్యా నీవు నా పక్షానుండగా, నేను కృంగిపోనయ్యా నీవు నా తోడుండగా, నేను పడిన చోటనే మనసారా నవ్వెదా. ఈ పాటలు ఇంకా మనకు అంతగా రావు, కానీ సందర్భాన్ని బట్టి ఉంటుందని మీకు తెలియచేస్తున్నా. ఈ భక్తుడు ఎవరో చక్కగా రాస్తూ ఆయన అంటాడు కదా, పడ్డ చోటనే, ఏడ్చిన చోటనే నేను నవ్వుతాను, పడ్డ చోట తిరిగి లేచి బలవంతునిగా ముందుకి సాగిపోతాను అన్నారట. ప్రభువుకి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
అదేనా? నేను పడిన చోటనే మనసారా నవ్వెదా, నే పడిన చోటనే ప్రభు కొరకై నిలినా, నేనోడిపోనయ్యా నా పక్షానుండగా, నే కృంగిపోనయ్యా నీవు నా తోడుండగా. దేవుని బిడ్డలైన మనం ఏం చేయాలంట? ఒకవేళ పడిపోయినా సరే కృంగిపోకూడదంట, ఒకవేళ ఓడిపోయినా సరే బాధపడకూడదంట. ఎందుకంటే తిరిగి ఎక్కడైతే పడ్డావో అక్కడే దేవుడు నిన్ను ఘనముగా నిలబెట్టబోతున్నాడు.
ఆమేన్.
నువ్వెక్కడైతే ఏడుస్తూ ఉన్నావో ఆ స్థలంలోనే దేవుడు నిన్ను ఘనముగా మరి సంతోషముగా నవ్వుకునేలాగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని జనమా, నమ్మితే నువ్వు దేవుని మహిమను చూస్తారు. ఆమేన్.
అలాంటి ఆశీర్వాదము దేవుని దయ వలన మనందరము కూడా అందుకొందుము గాక, కృప చూపబడును గాక. దేవుని బిడ్డలారా, వాక్యము యథార్థమైనది. వాక్యము ఒక సున్నా కాని పొల్లు కాని తీసేయడానికి కలపడానికి వీల్లేదు. ఎంతో మంది భక్తులు, ఎంతో మంది మనుషులతో పోరాటము చేసి దేవుని పక్షముగా ఉన్న మనుషులు ఆ పోరాటములో పడ్డా సరే తిరిగి నిలబడ్డారట. ఆ పోరాటములో కొన్ని పర్యాయాలు ఏడ్చినా సరే తిరిగి మరి అదే స్థలాల్లో సంతోషముగా నవ్వారట. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజు నువ్వు ఎక్కడ పడ్డావో దేవుడు నిన్ను అక్కడే నిలబెట్టబోతున్నాడు. ఈ రోజు నువ్వు ఏ విషయం అయితే దుఃఖాక్రాంతురాలు అవుతున్నావో, లేకపోతే అవుతున్నావో, ఏ స్థలములో అయితే ఏ విషయంలో అయితే నువ్వు దుఃఖము కలిగి ఉన్నావో, మరి దిగులు పడుచు ఉన్నావో, దేవుడు నీకు ఆ స్థలములోనే సమాధానము కలుగ చేయునుగాక. నీకు ఆ స్థలములో దేవుడు ఆనంద బాష్పములు దయచేయునుగాక. దేవుని బిడ్డలారా, ఇది ప్రభు ఇస్తున్న వాగ్దానము, మనుషులు ఇస్తున్నదైతే కానీ. కనుక దేవుని బిడ్డలారా, మనం అనుకుంటాము మనకు ఒక్కరికే వస్తుంది శ్రమ. కొన్ని పర్యాలు అనుకుంటామా, నేను దేవుని బిడ్డను కదా, నాకే ఎందుకు వస్తుంది ఈ శ్రమ, నాకే ఎందుకు వస్తుంది ఈ బలహీనత, నాకే ఎందుకు వస్తుంది ఈ శోధన, నాకే ఎందుకు ఈ పోరాటం అనుకుంటావేమో. జాగ్రత్త. దైవజనులు అంటున్నారు చక్కగా, శ్రమలు ఉపకారమే కానీ అపకారము ఏమాత్రము కాదు. శ్రమలు లేనిదే హారములు ఎలా వస్తాయి? మానవుడు శ్రమను పొందక దైవ మానవుడుగా ఎట్లా ఉంటాడు? నీవు దేవుని బిడ్డవని నిరూపించుకోవడానికి ఈ శ్రమ, ఈ పరీక్ష, నీవు దీన్ని తప్పుగా నీ వెళ్ళిపోకూడదు, నిలబడి గెలవాలంట. మరణాత. దేవుని బిడ్డలారా, నీ విశ్వాసాన్ని బలపరుచుకో, నీ భక్తిని మనం గట్టిగా పట్టుకో. దేవుడు యాకోబును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించడా? దావీదును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించడా? ఆలోచించాలని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను. మరొక వాక్యములో మనం తెలుసుకుందాము. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాము.
మొదటి పంతొమ్మిదమ్మా.
ఆ
వారు నీతో యుద్ధం చేతురు గాని
యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము.
వారు నీతో యుద్ధం చేతురు గాని
వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున
నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపై విజయము పొంద
వారు నీ పైన విజయము పొందజాలరు.
పొందజాలరని ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
వాక్కు.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఒక చిన్న మర్మము తెలియచేస్తాను. షడ్రకు మేషాకు అబేద్నెగో అనుకోవచ్చు, దేవుడు అగ్నిగుండంలో పడ్డాక ఎందుకు కాపాడాలి, పడకముందే కాపాడొచ్చు కదా, రక్షించవచ్చు కదా అనుకుంటారు. కానీ ఇక్కడ దేవుడు మన దేవుడు, నీ దేవుడు, నా దేవుడు వాక్యము ద్వారా నీకు వాగ్దానం ఇస్తున్నాడు. వారు నీతో యుద్ధము చేస్తారు, యుద్ధములో నువ్వు పాల్గొనాలి ఖచ్చితముగా. యుద్ధము లేకుండా విజయము రాదు.
లేదు.
ప్రార్థన లేకుండా ఆశీర్వాదము రాదు. నాకు ప్రార్థనే వద్దు, ఆశీర్వాదమే కావాలనుకుంటే మూర్ఖత్వము. దేవుడు అంటున్నాడు కదా, వారు నీతో ఖచ్చితంగా యుద్ధము చేస్తారు, కానీ అంతేగమ్మ అక్కడ ఉంది,
అవును, వారు నీతో యుద్ధము చేస్తారు,
నిన్ను విడిపించడానికి నీ దేవుడైన యెహోవా నేను ఉన్నాను, వారు నీ మీద విజయము పొందజాలరు.
తోడై ఆమేన్. పొందజాలరు.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ రోజు, ఈ క్షణమందు, ఈ నిమిషమందు నీ మీదకి ఏ విధమైన వారైనా సరే, ఏ విధమైన శ్రమలా శ్రమలైనా సరే యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు ఆ యుద్ధము దేవుడు నీకు విజయముగానే మార్చబోతూ ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్. మరణాత, ఆ విజయము నీదే. నీ పైన యుద్ధము చేసేవారు విజయము పొందరు, పొందజాలరు. ఇది ఎవరి వాక్కంట?
యెహోవా వాక్కు.
దేవుడైన యెహోవా వాక్కు. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. మరణాత, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దైవజనమా, ఈరోజు ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నానా విధాలైన యుద్ధాలు చేస్తూ ఉండొచ్చు ఈ సమయంలో, కానీ దేవుడు అంటున్నాడు, అమ్మా నేను నీ దేవుడను, నేను నీ దేవుడను, నీవు నా బిడ్డలు. నీ మీద యుద్ధాలు చేస్తారే కానీ, ఎవరైనా సరే యుద్ధాలు చేస్తారే కానీ, యుద్ధాలు చేస్తారే కానీ వారికి మాత్రము విజయము రాదు. మరణాత, దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మనమంట శ్రమలోను కష్టములోను సుఖములోను ఏకరీతిగా ఉండగలిగిన స్థితి దయచేయమని ప్రార్థించాలట. శ్రమ వచ్చిందని కృంగిపోకూడదంట, సంతోషం వచ్చిందని ఉప్పొంగిపోకూడదట. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి సమానత్వమైన జీవితము, ఎందుకంటే ఈ పోరాటములో నేను పోరాడాలి, మంచి విజయము నేను సాధించాలి, ఈ పోరాటము లేకపోతే నాకు విజయము లేదు అని ఎప్పుడైతే నువ్వు దృఢ విశ్వాసము కలిగి ఉంటావో, దేవుడు అంటున్నాడు, ఇది నా వాక్కు, నీవు నా కుమార్తెవు, నా కుమారుడవు, నీవు ఏ యుద్ధమైనా సరే చెయ్యి, నీతిగా నా పక్షముగా, ఎక్కడ కూడా నీవు ఓడిపోవడానికి వీలు లేదు.
దావీదు ఓడిపోయాడా? యాకోబు ఓడిపోయాడా? దేవుని బిడ్డలు ఓడిపోయారా? ప్రభువుకు మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యం నీకు సెలవిస్తూ ఉంది కనుక ఖచ్చితంగా నువ్వు ఆలకించండి. ప్రభు అంటున్నాడు కదా, అమ్మ నేను నీతో ఉన్నాను, నువ్వు పోరాటము చేస్తేనే నీకు విజయము, శ్రమ పడితేనే ఆశీర్వాదము, పనికి వెళ్తేనే జీతము. గుర్తుపెట్టుకోండి, పని చేయకుండా ఇంట్లోనే కూర్చుంటానయ్యా, నాకు డబ్బులు కావాలి అంటే అది సరైంది కాదు.
కాదు.
మరణాత. ప్రభు మహిమ కలుగును గాక. ఇక రెండో మాటలో చూద్దాము, దయ్యాలతో పోరాటము. ఇప్పుడు దాకా ఎవరితో పోరాటం చూసాము?
దేవునితో
మనుషులతో. ఇప్పుడు దేంతో చూద్దాము? దయ్యాలతో పోరాటము చూద్దాం. అది కూడా ఎఫెసీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాము.
ఏలయనగా
ఏల ఎనగా
మనము పోరాడునది
మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార బంధ అంధకార సంబంధులకు లోకనాథులతో ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతో పోరాడుచున్నాము. అందుచేత.
చాలమ్మా, ఇప్పుడు గమనించండి, ఎవరెవరితో పోరాటము చేయాలి? మనుషులతో పోరాటము చేయాలి. రెండో మాటలో దయ్యాలతో కూడా పోరాటము చేయాలట. అందుకని పౌలు గారు అంటున్నారు, మనము పోరాడిన శరీరంతో కాదు కానీ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము కనుక దేవుడిచ్చు సర్వాంగ కవచం మీరు ధరించుకోండి.
ఆమేన్.
ఆమేన్. అప్పుడు యుద్ధము జయం ఎవరికి వస్తుంది? మనకే. వారు ఆకాశ మండలములో ఉన్నవారైనా సరే, భూమి మీద ఉన్నవారైనా సరే, వారు దురాత్మల సమూహాలైనా సరే, నీవు దేవుడిచ్చే సర్వాంగ కవచం ఎప్పుడైతే ధరించుకుంటావో నీకే యుద్ధం వస్తుంది. ఈ పోరాటములో వాడు సర్వనాశనం అయిపోతాడు. నీవేమో జయము పొందుకొని విజయము పొందుకొని దేవుణ్ణి స్తుతిస్తావట. ప్రభువుకు మహిమ కలుగును గాక. అందుకనే చక్కగా ఆ మాట అంటాడు కదా,
ఏలయనగా మీరు నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అని మైమరుపు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త అయిన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలబడుడి.
ఆ ఆ ఆ తొడుగుకొని ఆ ఆ
ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి.
ఆ
దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు.
ఆమేన్.
మరియు రక్షణయు స్థిర శ్రావణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమందు.
ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనలు చేయుడి.
ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా.
విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఉండుడి.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు ఈ భారమంతా, ఈ లిస్ట్ అంతా ఎవరికి చెప్తున్నాడు దేవుడు?
మనకే.
ఏంటమ్మా చెప్పరు? ఎవరికి?
మనకే.
మనకి. మనం ఏం చేయాలంట? మనుషులతో పోరాడాలంట, దయ్యములతో కూడా పోరాడాలి. కనుక మనం ఏం ధరించుకుని ఉండాలి?
మరి
మన శరీరమునకు సర్వాంగ కవచము. సర్వాంగం అంటే మొత్తం తల నుంచి అరికాల వరకు సమస్తము. సర్వము అంటే సమస్తము. సర్వాంగ కవచం ఎవరిస్తారు?
ప్రభువే.
నీ దేవుడిస్తాడు. నీవు నమ్ముకున్న నీ దేవుడిస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తున్న నీ యేసయ్య ఇస్తాడు. నువ్వు అడుగు, సర్వాంగ కవచము నాకు దయచేయి, డాలు దయచేయి ప్రభువా. ఏ డాలుది? అపవాది యొక్క తంత్రాలను ఎదిరించే డాలు నాకు దయ. అప్పుడట దుష్టుని అగ్ని బాణములన్నిటిని కూడా నీవు పటాపంచలు చేయగలవు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
సాతాను గెల్వగలడా అతనికున్నా.